చూస్తుంటే మధుర బిడ్డ రాష్ట్రానికి నాయకత్వం వహించే అవకాశం వచ్చిందని ఒక ఆయన అంటారు. నల్గొండలో అయితే ఒక్క బిడ్డ కాదు, ఇద్దరు ముగ్గురు బిడ్డలు. ఇంకో దగ్గర నిజామాబాద్ బిడ్డ ఎల్బీ నగర్ గడ్డపైకి వెళ్ళి ఆయన అంటారు. ఎన్నికల్లో పోటీ చేయని నాగార్జున సాగర్ గడ్డపైకి వెళ్ళి ఇంకోరు అంటారు.
అవును.
సో మీరు కొడంగల్ గడ్డ పాలమూరు బిడ్డకు అవకాశం వచ్చిందంటారు. హానెస్ట్గా చెప్పండి, ఒకవేళ తెలంగాణలో కాంగ్రెస్ గెలిస్తే మీకుండే అవకాశాల్లో మీరు ఏది నెంబర్ 1 ఉంటారా, 2 ఉంటారా, 3 ఉంటారా?
ఇప్పుడు పిసిసి అధ్యక్షుడు మార్చాల్సి, కొత్త అధ్యక్షుడు నియమించాలన్నప్పుడు కూడా అన్ని రకాలుగా ఊహాగానాలు, చర్చలు, సంప్రదింపులు అన్నీ జరిగినాయి. చివరికి అన్ని అంశాలను క్రోడీకరించుకున్న తర్వాత పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. సో దాంతో తక్కువ కాలంలో అత్యంత కీలకమైన బాధ్యతాయుతమైన పదవి కాంగ్రెస్ పార్టీలో పీసీసీ ఇచ్చారు. అంటే ఒక రాష్ట్రంలో ఒక పార్టీకి ఇవ్వగలిగిన నెంబర్ 1 పోస్టు పార్టీ నా మీద నమ్మకంతో, విశ్వాసంతో బాధ్యత ఇచ్చిండ్రు. నేను ఇప్పుడు ఆ బాధ్యతను దృష్టిలో పెట్టుకునే మా పాలమూరు బిడ్డలకు చెప్తున్నా, చాలా సంవత్సరాల తర్వాత మనకి ఈ బాధ్యత వచ్చింది. సో ఎంతో నమ్మకం పెట్టుకొని ఈ బాధ్యత ఇచ్చిన మన జిల్లా 14కు 14 సీట్లు గెలవాలి, రాబోయే ప్రభుత్వంలో పాలమూరుకు ప్రత్యేకమైన స్థానం ఉండాలి అనేది నా ఆలోచన. ఇప్పుడు నేను బాధ్యతలు ఉన్నా కాబట్టి మిగతా వాళ్ళు వ్యవహరించినంత లేకపోతే వాళ్ళు అంటే వివరించగలిగినంత స్వేచ్ఛ నాకు లేదు. కాబట్టి నేనే పార్టీకి అధ్యక్షుడిని కాబట్టి నేను పరిమితంగా ఇట్లాంటి విషయాలలో మాట్లాడినప్పుడే నా బాధ్యత నేను నెరవేర్చినట్టు ఉంటుంది. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయాన్ని అమలు చేయాల్సిన బాధ్యత నాదే అధ్యక్షుడిగా.
కానీ మీరు పార్టీ అధ్యక్షుని తొలి రోజులు నాకు గుర్తు, జగ్గారెడ్డి ఒక మాట అనేవాడు, అక్కడికి వెళ్ళి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక మాట అనేవాడు, మా తెలంగాణ టీడీపీ అయిందని ఒకరు, మళ్ళీ అసలు రేవంత్ రెడ్డి ఎవరు అని ఇంకోరు అనేవాళ్ళు. రోజుకో మాట, రోజు పూటకో మాట ఇది. కానీ సడన్గా ఈ ఎన్నికల ప్రచారం స్టార్ట్ అయింది, ఎవరు ఏమంటలేరు రేవంత్ రెడ్డిని. ఎలా మేనేజ్ చేయగలిగారు?
అంటే ఇప్పుడు మనకు పరేడ్ గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో ఉదయం చూస్తే ఎవరాట వాళ్ళు ఆడుకుంటుంటారు. ఒకరు ఫుట్బాల్ ఆడుకుంటుంటారు, ఒకరు క్రికెట్ ఆడుకుంటుంటారు, ఒకరు లాఫింగ్ క్లబ్ కింద పెట్టుకుని వాళ్ళు నవ్వుకుంటుంటారు, ఇట్లా రకరకాల కొంతమంది హాకీ ఆడుకుంటుంటారు.
అంటే మీరే ఆడుతున్నారా కాంగ్రెస్ పరేడ్ గ్రౌండ్స్లో?
సో అట్లా కాంగ్రెస్ పార్టీ కూడా పరేడ్ గ్రౌండ్ లాగా అన్ని రకాల వాళ్ళు అన్ని రకాల ఆలోచనలతోని మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. కానీ విజిల్ ఊది లైన్లు ఇంచోబెట్టి గేమ్ స్టార్ట్ అయినాక అందరం కబడ్డీ అనుకుంటే కబడ్డీ కూతనే పడతాం. సో ఇప్పుడు విజిల్ ఊదిండ్రు పార్టీ పరంగా కానీ ప్రజల పరంగా కానీ. సో అందరము ఏకోన్ముఖంగా ఉన్న ఆటలో అందరు క్రీడాకారులుగా మారి జట్టును గెలిపించే లక్ష్యంతో ముందుకెళ్తుండ్రు. కాబట్టి మీరు అనుకుంటున్న రణగొణ ధ్వనులకు పులి స్టాప్ పడ్డది.
అంటే ఎలక్షన్ల తర్వాత మొదలవుతుందండి.
<laughs>
ఎందుకంటే మీ ప్రత్యర్థుల విమర్శ అదే, ఇప్పుడు కాంగ్రెస్ అంటేనే 6 నెలలకు ముఖ్యమంత్రి అని.
కానీ ఇప్పుడు ఆ సాంప్రదాయం పోయింది సార్. ఇప్పుడు మీరు రాజస్థాన్ తీసుకోండి, మధ్యప్రదేశ్ తీసుకోండి, కర్ణాటక తీసుకోండి, ఛత్తీస్గఢ్ తీసుకోండి, హిమాచల్ ప్రదేశ్ తీసుకోండి, అన్ని రాష్ట్రాలల్లో ఏ ఒక్క ముఖ్యమంత్రిని కూడా అర్థాంతరంగా ఈ 10 సంవత్సరాలలో మారవలేదు. ఇప్పుడు మాకున్న ఏదైతే జబ్బు అంటారో లేకపోతే విధానం అంటారో అది బీజేపీ వాళ్ళు బదిలీ చేసేసుకున్నారు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు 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 ప్రతి రాష్ట్రంలో ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు మారుస్తూనే ఉన్నారు, ఇంక్లూడింగ్ గుజరాత్.
అంటే మీరు అవుట్సోర్సింగ్ చేశారు వాళ్ళకి.
సో మా నుంచి ఆ వైరస్ వాళ్ళకి వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు మేము అట్లాంటి వైరస్తో మేము బాధపడడం లేదు.
అంటే మీరు మారుస్తలేరు, కానీ మీలో కొత్త వైరస్ వచ్చింది. అక్కడ రాజస్థాన్లో సచిన్ పైలట్, అశోక్ గెహ్లాట్ రోజు విమర్శిస్తారు. ఇక్కడ సింగ్దేవ్, భూపేష్ బఘేళ్ళు, అక్కడ శివకుమార్, సిద్ధరామయ్య. రేపు తెలంగాణలో కూడా అదే పరిస్థితి చూస్తామా?
అంటే స్పోర్ట్స్ స్పిరిట్ ఇది. అంటే కొన్నిసార్లు ప్రతిపక్షాలకు అవగాహన లేక ఏదైనా మాట్లాడకపోయినప్పుడు మా వాళ్ళు మాకే సూచనలు ఇస్తుంటారు కాబట్టి దీన్ని విష్ఫుల్ థింకింగ్ కింద పాజిటివ్ కోణంలోనే తీసుకోవాలి. ఏమైనా భిన్నాభిప్రాయాలు ఇవి, భేదాభిప్రాయాలు కాదు.
కానీ ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే రేవంత్, నేను గమనించింది, ఈ క్యాంపెయిన్లో మీరు మాత్రమే తిరుగుతున్నారు హెలికాప్టర్ వేసుకొని, సబ్జెక్ట్ కరెక్షన్. మిగతా వారు వాళ్ళ నియోజకవర్గాలు దాటి పెద్దగా ప్రచారం చేయలేదు. ఏదో ఖర్గే వస్తేనో ఎవరన్నా టాప్ లీడర్స్ వస్తేనే కనబడుతున్నారు. ఏంటి అసలు మ్యాచ్ అలా వన్ సైడెడ్ అవుతుందా కాంగ్రెస్ పార్టీలో?
అంటే నేను అనేది ఏంటంటే, నేను కొంత సమయం ఇవ్వాలని అనుకున్నా. ఎందుకు? నేను అధ్యక్షుడిని, నాకు ఒక బాధ్యత ఉంది. నేను నా ఎన్నికల నా నియోజకవర్గానికి పరిమితమైతే అధ్యక్షుడిగా నా బాధ్యతల్ని పూర్తి స్థాయిలో నేను నిర్వహించలేదని చర్చ జరుగుద్ది. కాబట్టి నాకున్న బాధ్యతను నిర్వహించేటప్పుడు కొంత కష్టమైన, కొంత అది భారంగా మారినా కూడా నేను నిర్వహించాల్సిందే. ఎవరు పిసిసి అధ్యక్షుడు ఉన్నా కూడా ఈ స్థాయిలో తిరగాల్సిందే. కాబట్టి నేను నా బాధ్యతను నెరవేరుస్తున్నా తప్ప అంత మాత్రాన మిగతా వాళ్ళు చేయడం లేదనో లేకపోతే మిగతా వాళ్ళు నేను ఒక్కనే కష్టపడుతున్నానో నేను అనుకోవడం లేదు, భావించడం లేదు. నేను నా బాధ్యతను నేను బాధ్యతాయుతంగా నిర్వహిస్తున్నానని భావిస్తున్నా.